అన్నం ఇంకా పప్పు పెడతాను కారం పెట్టాం ఇంకా పెడతాం బలం తక్కువ ఉండడం వల్ల అట్లా వస్తాయి మీ పాపనా అంత దురదలకాయింది కదా పేరు మడపల్లి ఉదయ్ కుమార్ గౌడ్ నేను చిన్నపిల్లలమైతే ఎండిపిడి ఆర్థి నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి చదువుకున్న విద్యార్థిని సో నాకు ఈ సరౌండింగ్లో ఉన్న నిరుపేదలకి సహాయం చేయాలనే ఆలోచన వచ్చింది నాకు సరైన ప్లాట్ఫామ్ దొరుకుత గురువులు వేసి చూశాను నిన్న అన్న మందె మణికుమార్ గారు కలిసి అమ్మ ఫౌండేషన్ ద్వారా చేద్దామన్న అంటే నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికిందని మంచిగా అనిపించింది సో దీని నుంచి నిరుపేదలకి గుడిసెవాసులకి ఎనిమియా రక్త రక్తహీనత ఉండడం నులిపురుల ప్రభావం ఇన్ఫెక్షన్స్ ఉండడం ఇవన్నిటి కోసం నాకు ఆలోచన వచ్చి వీళ్ళందరికీ మెడిసిన్ ఫ్రీగా ఉచితంగా ఇద్దాం అనే ఆలోచనతో వచ్చి ఈరోజు వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది వారాయి హాస్పిటల్ తరఫు నుంచి నేను ఈరోజు మెడిసిన్ కానీ సప్లై చేయడం జరిగింది నాకు చాలా ఆనందంగా అనిపించింది ఈ అమ్మ ఫౌండేషన్తో కలిసి నిరుపేదలకి వైద్య సాయం అందించడం నాకు ఈరోజు చాలా అద్భుతంగా అనిపించింది వీళ్ళు వసతులు ఉండవు సరైన మందులు కొనుక్కోవడం ఇబ్బంది అనే ఉద్దేశంతో ఈ మందులు తెచ్చి ఉచితంగా ఇవ్వడం జరిగింది వీళ్ళందరికీ నేను నా తోచిన సాయం చేసినట్టు నేను ఈరోజు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ దిషాద్ ఈరోజు జనగామేశ్వర నిరుపేదలకి వైద్య సహాయం పంపించాలనే వారాహి హాస్పిటల్ ఎమ్మె ఉదయ్ కుమార్ గారు అంటే అదే ఒక మంచి ఉద్దేశంతో అంటే సమాజానికి నిరుపేదలు ఎక్కడైతే నివసిస్తూ ఉంటారో వాళ్ళకి సరైన వసతులు ఉండవు వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలి వాళ్ళ చిన్నపిల్లలు అనే కాన్సెప్ట్తో ఈరోజు అంటే ఇక గ్రీన్ మార్కెట్ వెనుక వాళ్ళు నివసించేటువంటి గురుసేవాసుల దగ్గరికి రావడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి వైద్య సేవల్ని అందించాలి అదే విధంగా ఎక్కడెక్కడైతే నిరుపేద గొప్ప విషయం ఎందుకంటే అది కూడా నిలిపేదలకి మనం వ్యక్తి సహాయం అందించాలి అంటే ఏమో లేని వాళ్ళకి మన వైద్యాన్ని వాళ్ళకి సులభతరం చేయడం కోసం మీరు ఈ అవకాశం కనిపిస్తాను బ్యాక్గ్రౌండ్ వస్తుంది